పార్ట్నర్ అన్ని న్యూస్ ఛానల్స్ చూస్తున్నాను కొత్త ఐదు వేల నోట్ల గురించి ఏ ఛానల్ రావట్లేదు నువ్వు చూడాల్సిందే న్యూస్ ఛానల్ కాదు డిస్కవరీ ఛానల్ కొత్త కొత్తవన్నీ అందులోనే వస్తాయి కదా పార్ట్నర్ రైట్ డిస్కవరీ ఛానల్ పెట్టు పార్ట్నర్ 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 నాకు ఇంకో ఫేవర్ చేయాలి ప్లీజ్ పొద్దున్నే విడిచిన బట్టల్లో మూడు రెండు వేల నోట్లు దొరికాయి అవి కూడా నువ్వే మార్చి పెట్టాలి ప్లీజ్ అవి కూడా లేకపోతే ఎలా బతుకుతావు పార్ట్నర్

ఇది ఇది నీ పేరు మీద హుండే బాయ్ జాగ్రత్తకి రా. వీడే సార్ సర్ ఇల్లంతా వెతకండి సర్ ఏం సార్ ఇదంతా వీళ్ళ అమ్మాయిని కిడ్నాప్ చేశావని నీ మీద కేసు పెట్టాను నేను కిడ్నాప్ చేయడం ఏంటి సార్ ప్రియకేమేంటి సార్ చెప్పే నువ్వు రాత్రి అక్కని తీసుకెళ్లడం నేను చూసాను నేనా సార్ ఏం సార్ నీకేం ద్రోహం చేసావని మాతో ఆడుకుంటున్నావు నా కూతురు పెళ్లి చెడగొట్టావు ఎప్పుడు ఒక్క మాట కూడా ఎదురు చెప్పరు నా కూతురు నీ మాయ మాటలు విన్నా ఎదిరించేలా చేశావు చెప్పరా తనెక్కడుందో సార్ ఒక్కసారి నేను చెప్పొచ్చు మొదటి మాట్లాడు లోకర్ లోకరుమ్ లో మీరు పాత నోట్లు మారుస్తున్నట్టు సీసీ కెమెరాలో ఫుటేజ్ రికార్డ్ అయ్యింది సార్ నేను బయట నుంచి మీకు ఫోన్ చేస్తున్నానా వైగా యాదగిరి దగ్గర మీరు రికవరీ చేసిన లోన్ అమౌంట్ బ్యాంక్ లో కట్లేదని జిఎం గారి మీద కేస్ ఫైల్ చేశారు నేను రికవర్ చేయండి సర్ సర్ నేను ఒక్కసారి బ్యాంక్ వెళ్లా సార్ ప్లీజ్ సార్ ముందు స్టేషన్ కి పద అక్కడ తెలుసుకుందాం సర్ ప్లీజ్ ఒక్కసారి నేను చెప్పేది పదా సర్

స్కౌండర్ సి ఉన్నాడు కనపట్లేదా తోలు తీస్తా ఏదైనా ఉంటే స్టేషన్ వచ్చి మాట్లాడండి సార్ ఏం చేసండి ఇక్కడ తీసుకొచ్చారు సార్ ప్లీజ్ సార్ నన్ను ఏం చేయొద్దు సార్ నా మాట నమ్మండి సార్ నాలాగ ఇంకొకటి ఉన్నాడు సార్ వాడే సార్ ఇదంతా చేసింది తెలుసు వాడేనేమో చూడు ఎంత నమ్మేను రా నేను సొంత అన్నీ మోసం చేద్దాం నెల అనిపించింది రా నీకు ఏం చేద్దాం అవసరం అలాంటిది మనిషి వారా నువ్వు చెప్పరా ఎక్కడుందో చెప్పు ప్రియంరా మధ్యలో ప్రియన్ నేను తీసుకెళ్ళానని వాళ్ళ చెల్లి చెప్తుందా నేను కానప్పుడు నువ్వే కదరా తీసుకెళ్ళేది ప్రపంచంలో డబ్బు తప్ప దేని రా అనవసరంగా నిందలే నా క్యారెక్టర్ చేయకు నటించేది నేను నువ్వు కష్టపడి కొట్టేసిన డబ్బులు ఇంట్లో పెడితే దాన్ని కాస్త కొట్టేసావు డబ్బులున్నాయా అని వాటేసుకొని మరిచావు కదా నువ్వు మాట్లాడేది నిజం రాత్రి నువ్వు బ్యాగ్ తగ్గుతుంటే మా వాడు చూశాడంట నాకు నాగిపోయాడా మధ్యలో డబ్బులు చూసుకుందాని బ్యాగ్ ఓపెన్ చేస్తే అందులో డబ్బులు బదులు నువ్వు వాడేసిన కట్టరాలునేదే బాగా మార్చావరా మాట మార్చక్రా ఎక్కడుందో చెప్పు ప్రియ సంగతి నాకు తెలియదు నా డబ్బు ఎక్కడుందో ప్రియం తీసుకెళ్ళి నువ్వే నా డబ్బు తీసుకెళ్ళి నువ్వే ప్రియం తీసుకెళ్తే నువ్వు నేను తీసుకెళ్ళాలి తీసుకెళ్తా డబ్బులు తీసుకెళ్తే నేను తీసుకెళ్ళాలి నువ్వు ఏమన్నా తీసుకెళ్తే నువ్వు తీసుకెళ్ళాలి లేకపోతే నేను తీసుకెళ్ళాలి ఇంకెవరు తీసుకెళ్తారా మనలా ఉన్నా ఇంకోటి తీసుకెళ్ళుంటే ఏంట్రా నువ్వు చెప్పేది నువ్వు బ్రతుకున్నట్టే నేను బ్రతుకున్నట్టే జై కూడా బ్రతికే ఉన్నాడంటావా జై కాదు రావణ్ మహారాజ్ చాలు ఇంతకాలం వాడికి భయపడి బతికింది చాలు మనం పుట్టిన నేల మీద వాడి పెత్తన వెంటే వాడికి భయపడి చస్తూ బ్రతుకుదామా వాణ్ణి చంపేసి ధైర్యంగా మన పాలిట రాక్షసుడుగా మారిన ఆ రావ నుండి మనం ఏం చెయ్యాలి వాడు పూజించే రావణాసురుణ్ణి తగలబెడతా ఓపడానికి వస్తాడా వస్తే ప్రాణాలతో వెళ్తాడా ఇవ్వరా చంపాలంటే సముద్రం దాటాలా ఈ రావణుణ్ణి చంపాలంటే సముద్రం అంత ధైర్యం ఉండాలా ఉందా ఉందా నా కోట మీద దాడి చేసిన ఏం చేయాలి ఒక్కడు పోవడం రైటా ur matham powder righta chipiyali champi halaiya champi halaiya champi halaiya